అందరికీ నమస్కారం. నేను మీ తమ్ముడు గణేష్, మూడో వార్డు కార్పొరేటర్ని. ఇవాళ ఉదయం నుంచి వార్డులో తిరగడం జరిగింది. వార్డులో ఇవాళ మేజర్ సమస్య అందరూ చెప్పడం ఏంటంటే పారిశుద్ధ్యం పైన. ఇక్కడ మన ఏరియా జయానగర్ నుంచి కొరమీనగుంట వరకు మూడో వార్డు అనేది విస్తరించింది. దగ్గర దగ్గర అరవైకి పైగా వీధులు ఉన్నాయి. ఇరవై ఐదు వేల మంది జనాభా ఉన్నారు. మనకి మొత్తంగా మున్సిపాలిటీ నుంచి వర్క్ చేసే వర్కర్లు పదకొండు మంది. ఆ పదకొండు మందిలో కాంపాక్టర్కి ఒక ఇద్దరు, ఆటోలకు ఒక ఇద్దరు పోతే ఏడు మంది పనిచేస్తున్నారు. ఏడు మందిలో ఆరు మంది మహిళలు, ఒక మగతను డ్రైన్స్ క్లీన్ చేసేదానికి. ఇక్కడ కంప్లైంట్స్ ఎంత దారుణంగా ఉన్నాయంటే, మేము అడిగేది అదే, వర్కర్లు పెంచాలి కాబట్టి
వర్కర్లు పెంచాల.
అది నా
దీని
Main main
main
మీద
main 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 పరిస్థితి.
worker.
ఈ సమస్యను మనం తెలియజేయాల.
ఇప్పుడు మనకు ఫైవ్ థౌసండ్
మేము కూడా రేపటి నుంచి ఇదే పనిలో ఉంటాం. దగ్గర దగ్గర మన వార్డుకి మీరు చెప్పాల్సింది ఏంది, ఎన్ని వేల మంది ఉన్నారు? ఇరవై ఐదు వేల మంది పైన ఉన్నారు. ఓటర్లు కాదు చూడాల్సింది, ఓటర్లతో పాటు ఇళ్ళల్లో జనాలు కూడా ఉంటారు కదా.
అవును.
వాళ్ళ వల్ల ఎంత చెత్త వస్తుంది, ఎంత మన టైం పడుతుంది ఒక ఆటో తిరిగి రావడానికి, ఇవన్నీ కూడా మీరు ప్రాక్టికల్గా చెప్పగలిగితే వాళ్ళకి అర్థమవుతుంది.
డ్రైన్స్ కూడా అవే ఎత్తున్నాయి.
మనకేంటంటే ఇది క్లీన్ చేసిన ఇవి ఉన్నాయి చూసారా, అవి ఎత్తేది
కాంపాక్ట్గా పోయి చేస్తున్నాయి.
కాంపేటకే పోయి చేస్తున్నారు.
కాంపాక్ట్గా పోయి చేస్తున్నాయి.
అది ట్రాక్టర్ పెట్టుకుంటే బాగుంటుంది. నేను ఉన్నప్పుడు నా ట్రాక్టర్లో పెట్టి ఎత్తిస్తా ఉన్నా.
అదే
ఇప్పుడు వచ్చినారక్క మీకు మన మున్సిపాలిటీ పనులు వచ్చి కాలువలు తీసి ఎన్ని రోజులు అయింది?
ఒక రెండు మూడు రోజులు వచ్చారు నిన్న, అంతే. అంతకు ముందు అంత రాలేదు.
ఈ తొమ్మిది నెలల్లోనా?
అవును, అది ఆ రోజు గొడవైంది పెద్దగా కూడా. నేనైతే రచ్చ చేశాను. అందుకు నేను మేడం చెప్తే సరే లక్ష్మిని పంపిస్తాను, నిన్న మాత్రం వచ్చింది. అంటే ఆడ ఆపేస్తున్నారు ఈ చెత్త ఎత్తే వాళ్ళు కూడా. నేను
వీళ్ళు ఆటో వస్తుంది అక్క మీకు చెత్త ఆటో నిన్న వస్తాను.
నిన్నటి నుంచి వస్తాను నాన్న, నిన్నటి నుంచి. అది మేడం వస్తే, మేడం మేము అక్కడ ఎమ్మెల్యే దగ్గరికి పోయినాము, అక్కడ పంచాయతీలు ఇట్లా జరుగుతుంది, ఈడ ఎందుకు జరగలేదంటే నా మీద ఏడన్నా కంప్లీట్ నిన్ననే నిన్న తెల్లవారు ఇచ్చారు. లేదు లేదు నేను అట్లా కాదు, మాకు రావాలి నిన్న మేడం.
ఎవరెవరు వచ్చారు? ఇది ఏంలా మీరు చేయాల్సింది ఏంటంటే ఉండే వాళ్ళని మనం మేనేజ్ చేస్తున్నాం వర్కర్స్ని. ఇది మీరు మీ యూనియన్ లీడర్స్ ఉన్నారు, అలాగే పైన ఆఫీసర్లు ఉన్నారు, ఎప్పటికప్పుడు చెప్తా ఉండండి. మేము కూడా చెప్తున్నాం, ఎందుకంటే ఇక్కడ వీళ్ళ ఆరోగ్యం కూడా మనకి చాలా అవసరం.
మేమైతే
ట్యాక్సులు కడుతున్నారు కదా అందరూ మనకి. మేము అడగలిగింది మిమ్మల్ని, దాని సొల్యూషన్ ఇవాళ మీరు చెప్పిన పరిస్థితి. మేము కూడా రేపు సోమవారము ఒక అర్జీ పెడతాం, అందరూ కలిసి ఒక తీర్మానం చేస్తాం. మాకు మీరు కూడా ఆ సమస్యను బలంగా చెప్పండి కమిషనర్ గారికి, హెల్త్ ఆఫీసర్కి చెప్పండి, అయ్యా ఇది పరిస్థితి అంటే ఎంప్లాయీస్ని మీరు వాళ్ళకి బేసిక్ టైం ఉంటుంది, ఇది టైం వరకు పని చేయాలని.
సారు సారు తెలుసు అర్థం కదా.
వీళ్ళు ఇంకా రెండు గంటలు కష్టపడితే కూడా వీళ్ళు పని అయ్యే పరిస్థితి. డబల్ ఆఫ్ the people చేస్తే తప్ప వార్డులో పని జరగదు.
కాడికి పదహైదు రోజులు
ఐదు రోజులు అయిందన్న నీళ్ళు వచ్చే.
దేని దేనికి
అయింది నా డమ్మి వేసి.
ఏం తెలుసు సార్, నేను అడగలే, నేను లేను.
అడిగారా మీరు?
నాన్న ఈదులో మనుషులు లేరు, నేను ఓపెన్గా చెప్తాను. నువ్వు లేనిది ఇంట్లో ఈదులో దిక్కే లేదు. నిజంగా నేను సీఎం దాకా కూడా వెళ్ళి పడుస్తాను నీ గురించి మాత్రం. అంత ఏడుపు వచ్చేసింది.
ఇక్కడేం బోరీలే లేదులే, మీకు డౌన్లో ఉంది, ఇక్కడ లేదా?
అపార్ట్మెంట్ వాడికి అటు సైడ్ దారి ఇచ్చినామంటే మీకు పట్టాలు కూడా చేపిస్తామని అన్నారు మీరు.
ఉంది మేడం, ఏడొకటి ఉంది, దాంట్లో వాటర్ రాలే, ఆడొకటి ఉన్నది దాంట్లో వాటర్ వస్తుంది, దానికి ఏం సప్లై చేయలే, అది అట్లే క్లోజ్లో ఉంది.
ఆ? ఈ ఆయన మొన్న వచ్చిన్నాడు, మొన్న వచ్చి ఆ పక్క నుంచి అది చైతన్య కాలేజ్ ఉంది కదా, వాటర్ అది లీకేజ్ అవన్నీ చూసుకుంటా అంటే పోయి అడిగినాం. ఆ, ఏం నా ఏమంటే ఏం బా ఏం చేస్తాం, ఏం చేయలేము, ఆ పక్క రోడ్డు అన్నారు, ఆడంతా తీసుకొచ్చి మట్టి వేసేస్తున్నారు,
వీళ్ళు ఆటో వాళ్ళకి అట్ట చెప్పండి మా, ఒక
మాస్టర్
దాన్ని మేమేం చేయాలా?
ఎనిమిది గంటలకు
ప్లాన్ రోడ్డు ఉంది,
ఆ,
తీసేయమనండి.
వీళ్ళు వేసే పరిస్థితి లేదు.
మేము బండి వస్తే మాట ఎట్టొస్తుంది?
ఆ.
మేము చెప్పలేము మేడం.
అది మ్యాప్లో తుడా వాళ్ళది అంటే మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉంది మనకి కట్టపై నుంచి చాలా లోపలికి పెట్టి పెట్టి ఎంత
అన్నా వీధి మీరా మీరా ఈరు.
ఈ బిల్డింగ్ వాళ్ళంతా కిందే వేస్తా అన్న. చాలా మాటలు ఎన్నిసార్లు చెప్పినా ఇప్పుడు మనం తీసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, మళ్ళీ మొత్తం అందరూ ఇక్కడ.
నోటీసులు ఇవ్వండి అబ్బా. మేమేం
ఆ కాలువలు చూడండి ఒకసారి, చూడండి.
ఉండేది చిన్న ఒక అడుగు చాలా ఎప్పుడో పదహైదు చూడండి వాళ్ళ పరిస్థితి మనము వినాలి.
నీళ్లు పోయేదానికి ఏమైనా అవకాశం ఉందేమో చూడండి, చూడండి.
ఆగని కాదులేండి, ఆ చూడండి ఆ కాగితాలు కవర్లు కింద అటు పెరుగు.
మీరే చెప్పండి, ఎన్ని రోజులు అయింది? మీరే చెప్పండి.
కాదు, నువ్వు ఒకటి ఆలోచించు.
తోసేది క్లీన్ చేసేది ఏమి లే.
ఈరోజు ఎంత తాను రాలేదు ఈరోజు.
వస్తారు, వచ్చి దబా డామ్ చూసుకుని చూసుకుని ఎత్తుకొని పోయి చేసుకుని పోతారు అంతే. చెప్పేలా పాడులే.
ఏమో అది చెప్పినా పోతే మళ్ళీ రెండు రోజులు రాలే. ఆ వేళకి ఎక్కడ పోసేసినారు. మళ్ళీ ఏదో ఏందో వచ్చిందంట, మనం చూడాల. ఈ పొద్దు వస్తే వేయాలి, మేము కూడా చెప్తాము.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నారు?
మళ్ళీ అప్పుడు రెండు నెలలు మూడు నెలలు కూడా ఎత్తలేదు. మళ్ళా వచ్చి ఎత్తినారు. ఆమె మేడం వచ్చి వేసి దోమలుగా ఉంటే ఆమె దగ్గర పోయి.
విఐపీల కోసమా వీళ్ళు పన్నులు కట్టేది తిరుపతి ప్రజలు? ఇవాళ మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడ తిరుపతి కూటమి నాయకులు గారికి, నాయకులందరికీ నేను చెప్పేది ఒకటే, మీరందరూ కూడా దశాబ్దాల కాలం పాటు తిరుపతిలో ఉన్నారు. మీ ఇండ్ల చుట్టూ ఉండే వాళ్ళతో మాట్లాడండి, పారిశుద్ధ్య సమస్య ఉందా లేదా కనుక్కోండి, ఉంటే దానికి పరిష్కారం ఏంది, మీ వల్ల అవుతుందా, దీన్ని ఛాలెంజ్గా మీరు తీసుకోగలరా? తిరుపతిలో ప్రధానంగా రెండు సమస్యలు ఉండేటివి. ఒకటి ట్రాఫిక్ సమస్య, రెండోది పారిశుద్ధ్యం. ట్రాఫిక్ సమస్యని భూమన అభినయ్ గారు డిప్యూటీ మేయర్గా ఉన్నప్పుడు రెండున్నర సంవత్సర కాలంలో కొత్త రోడ్లు వేశారు, ఫ్రీ లెఫ్ట్లు వేశారు, రోడ్డు వైండింగ్ చేశారు. దీనివల్ల ట్రాఫిక్ సమస్య పూర్తిగా తిరుపతిలో పోయింది. ఇవాళ దృష్టి పెట్టాల్సిన సమస్య ఏంటంటే పారిశుద్ధ్యం. దీని మీద దీన్ని మీరు ఛాలెంజ్గా తీసుకొని ప్రజల సమస్యల్ని తీర్చే పరిస్థితి ఉందా లేదా? ఇవాళ మన టీటీడీ తిరుపతి మొత్తం బతుకుతోంది టీటీడీ పైనే. కొన్ని లక్షల మంది టీటీడీతో అను అనుసంధానంగా షాపులు కావచ్చు, ట్రావెల్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా టీటీడీ పైన ఆధారపడి బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడికి కొన్ని వేల మంది ప్రతిరోజు వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని పోతూ ఉంటారు. ప్రపంచంలో గొప్ప పుణ్యక్షేత్రాల్లో మొదటి స్థానంలో ఉంది తిరుపతి. ఇలాంటి ఒక పుణ్యక్షేత్రానికి వచ్చే భక్తులు ఇక్కడ వాళ్ళు కోరుకునేది ఏంటంటే నీట్నెస్, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మీరు తిరుపతిని సపరేట్గా, తిరుమలని సపరేట్గా చూడడం వల్ల తిరుమల ఎంత శుభ్రంగా ఉందో దానికి డెడ్ ఆపోజిట్గా తిరుపతి ఉంది ఈరోజు. దీనికి ఒక పరిష్కారాన్ని మీరు ఎట్లా చేయలేరు. ఆల్రెడీ భూమన అభినయ్ గారు ఒక పరిష్కారాన్ని చూపారు, ఇలా చేస్తే తిరుపతిని మనం ఎప్పుడు క్లీన్గా పెట్టుకోవచ్చు అని. ఇవాళ నలభై పర్సెంట్ ఆస్తులు తిరుపతిలో, తిరుపతి భూభాగంలో టీటీడీవే ఉన్నాయి. ఈ టీటీడీకి సంబంధించిన ఆస్తులు చుట్టూ టీటీడీలో పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళ వ్యర్థాలు, అక్కడ ఆఫీస్ వ్యర్థాలు కావచ్చు, చుట్టూ సరౌండింగ్ క్లీన్ చేసేది కావచ్చు, అది కూడా మున్సిపాలిటీ బాధ్యతగానే చేస్తుంది ఈ రోజుకి కూడా. వీటన్నిటికీ కూడా టీటీడీ ముందేసి ముందడుగు వేసి టీటీడీ తిరుపతిలో తిరుపతి కూడా టీటీడీలో భాగంగా భావించి వీళ్ళందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి ఒక ఎంప్లాయీస్ని ఇవాళ తొమ్మిది వందల మందితో తిరుపతిలో ఉన్న నాలుగున్నర లక్ష జనాభా వేసే చెత్తని క్లీన్ చేస్తున్నారు. రెండున్నర లక్ష జనాభా ఉన్నప్పుడు ఇదే తొమ్మిది వందల అరవై ఏడు మంది ఉన్నారు. ఈరోజు నాలుగున్నర లక్ష జనాభా ఉన్నప్పుడు కూడా ఇదే ఉన్నారు. ఇంకెప్పుడు మన తిరుపతి బాగుపడుతుంది? చూసే విధానం మారుతుంది జనాలు.
అధిక మున్సిపల్ అధికారులకు లేదా? వీళ్ళు కట్టే పన్నులు ఏమవుతున్నాయి? ఏం డెవలప్ చేస్తున్నారు? తొమ్మిది నెలల్లో నా వార్డులో ఒక పని అంటే ఒక పని జరిగిందిలే. ప్యాచ్ వర్కులతో సహా అడుగుతూనే ఉన్నారు ప్రజలు. పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టి ప్రజల ఆరోగ్య విషయం ఇది. దోమలతో బాధపడుతున్నారు. ఇక్కడ ఇంత పెద్ద మురికి తిరుపతి నడిబొడ్డులో ఇంత పెద్ద ఒక చెరువు లాగా ఒక మురికి ప్రదేశాన్ని పెట్టి దీన్ని ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే ఎలా ఉంటారు? దీని చుట్టూ ఎన్ని వేల మంది నివసిస్తున్నారు? ఇవన్నీ మీరు తీసుకొని తిరుపతి పారిశుద్ధ్యాన్ని ఛాలెంజ్గా తీసుకొని ఇప్పటికైనా మీరు మీ పై పైన నాయకులకి, మున్సిపల్ మినిస్టర్ ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, సీఎం గారు ఉన్నారు. సీఎం గారు ఇక్కడ తిరుపతిలో చదువుకొని వెళ్ళిన విద్యార్థి, ఆయన తిరుపతి గురించి ఆయనకు అక్కర్లేదా? ఇవన్నీ మీరు ఆలోచించి తిరుపతి ప్రజలకి పారిశుద్ధ్యం పైన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.